thrivikram Srinivas తర్వాత సినిమా alluarjun తోనే అనుకున్నారా? కానీ ఇప్పుడు ట్విస్ట్ ఉంది. గురూజీ నెక్స్ట్ ప్రాజెక్ట్ మరో మెగా హీరోతో అంటున్నారు. మాటల మాంత్రికుడు thrivikram శ్రీనివాస్ ఇప్పుడు కొత్త ప్లాన్ లో ఉన్నట్లుగా టాక్. మహేష్ బాబుతో గుంటూరు కారం సినిమా తర్వాత బన్నీతో మరో సినిమా చేయబోతున్నాడు గురూజీ. ఈ విషయంలో అయితే క్లారిటీ ఉంది. కానీ దీనికంటే ముందు alluarjun ప్రస్తుతం అట్లీ దర్శకత్వంలో ఓ భారీ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఇది హాలీవుడ్ స్థాయిలో తెరకెక్కుతూ ఉండడంతో షూటింగ్ ఆలస్యం కావచ్చునని టాక్. దీంతో thrivikram ఇంకొక మెగా హీరోతో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారనే న్యూస్ బయటకు వచ్చింది. ఇంకా ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటంటే ఈ కథను రెండు పార్ట్స్ గా తెరకెక్కించాలనే ఆలోచనలో ఉన్నారనే మరో క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. ఇక ఇప్పుడు బన్నీ అట్లీ సినిమా వల్ల ఆలస్యం అవుతూ ఉండడంతో గురూజీ కొత్త స్టార్టప్ తో ముందుకెళ్లే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. thrivikram బన్నీ కాంబో కోసం వెయిట్ చేయాల్సిన అవకాశం ఉంది. సో అంతవరకు మరో మెగా హీరోతో thrivikram డైరెక్షన్ లో సినిమా చూసే అవకాశాలు పక్కా కనిపిస్తున్నాయి. ఫైనల్ గా alluarjun సినిమా లేట్ అవ్వడంతో ఈ లోపలే Trivikram Srinivas mega power star Ram Charan తో సినిమా చేయబోతున్నారు అనే విషయంలో క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.